పాకిస్థాన్తో ఉద్రిక్తతల వేళ దేశ సరిహద్దులను, తీర ప్రాంతాన్ని పర్యవేక్షించడానికి, రక్షించడానికి 10 భారతీయ ఉపగ్రహాలు 24 గంటలు నిర్విరామంగా పనిచేస్తున్నాయని ఇస్రో చైర్మన్ వి. నారాయణన్ అన్నారు. కీలక నిఘా డేటాను అందిస్తూ పౌరులను రక్షించడంలో ఈ ఉపగ్రహాలు వ్యూహాత్మక పాత్ర పోషిస్తున్నాయన్నారు. భారతదేశపు 7,000 కిలోమీటర్ల సముద్ర తీరం, ఉత్తర భూభాగాలపై నిరంతరం నిఘా పెడుతున్నట్టు చెప్పారు. శాటిలైట్లు, డ్రోన్ టెక్నాలజీ ద్వారా భారతదేశం పూర్తి భద్రతా కవరేజీని సాధించిందని ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుత భౌగోళిక రాజకీయ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని పొరుగువారు ముప్పును కలిగిస్తున్నందున రక్షణ సంసిద్ధతకు అంతరిక్ష ఆధారిత నిఘా వ్యవస్థ కీలకంగా మారిందని చెప్పారు. జాతీయ భద్రత కోసం ఇస్రో తీసుకుంటున్న చర్యలను, పోషిస్తున్న పాత్రను ఆయన వివరించారు. భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగుతున్న ఉద్రిక్తతల నేపథ్యంలో ఇస్రో ఉపగ్రహాల నిఘా మరింత కీలకంగా మారింది. ఈ ఉపగ్రహాలు సరిహద్దుల వెంబడి అందించే నిరంతర నిఘా, సముద్రంలో శత్రు కార్యకలాపాల డేటా సాయుధ దళాలు అలర్టుగా ఉండటానికి సహాయపడుతోంది. భౌగోళిక రాజకీయ సవాళ్లు కొనసాగుతున్నందున ఉపగ్రహం, డ్రోన్ సాంకేతికతపై భారతదేశం పెట్టుబడి పెట్టడం దేశ రక్షణను బలోపేతం చేయడమే కాకుండా ప్రత్యర్థులకు సంసిద్ధత, సాంకేతిక సామర్థ్యం గురించి స్పష్టమైన సందేశాన్ని కూడా పంపింది.